సోది సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లుగా చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను. సోది చెబుతానమ్మ సోది, సోదోయమ్మ సోది.
ఓ సోదమ్మి, ఇటురా.
ఆ వస్తున్నానమ్మా. ఎవరమ్మా పిలిచేది?
మా ధరణీదేవి గారు.
ఆ వస్తున్నానమ్మా.
పద్మావతీదేవి సోది చెప్పుడు ఎరుకలసాని వచ్చింది రామ్మ.
అరే బాబా, మైక్ చూడరా, అక్కడ సోది కాదు.
చేటలో ముత్యాలు పోయించండమ్మా.
ఇక్కడ చూడు.
అంబ పలుకు, జగదాంబ పలుకు, పలుకోయమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ తల్లి పలుకు, ప్రత్తిపాడు పైలమ్మ తల్లి పలుకు, దుర్గమ్మ తల్లి పలుకు, ఎర్నగూడెం ముత్యాలమ్మ తల్లి పలుకు, గంగానమ్మ తల్లి పలుకు, కొండదేవర పలుకు.
కూర్చోవాలి.
పలకరేమ్మా పలుకు, నాకు మంచి వాక్కు ఇవ్వరే. ఓయమ్మ, ఏమిటి అట్లా మూతి ముడుచుకుని కూర్చున్నావు?
చూసావటే సింగి,
ఆ చూస్తూనే ఉండా.
పది రోజుల నుండి అమ్మాయి గారి పరిస్థితి ఇది. మనసు మనసులో లేదు, మనిషి లోకంలో ఉండదు, తిండి తినదు, నిద్రపోదు. ఏమిటో చెప్పవే సింగి.
అట్లా అడగవే తల్లి, చెబుతాను. ఒంటిలో పుట్టిన నలత గురించి అడుగుతుంటావంటే, మనసులో పుట్టిన మమత గురించి అడుగుతుంటావంటే ఒట్టు. మమతేనే చిన్నమ్మి, ఆ మమతేనే.
మమత ఏమిటి ఆ మమత?
ఇనుకోవేకో నా వివరము చెప్పెదా, జరిగేది అంతా ముందుగా చెప్పెదా. వ్యాధన్నది మీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు, శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసపుడే దోచినాడు.
ఆ రోజు
కాలుదాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలుచుచూ ఉన్నాడు. ఆది దేవుడు అతడే కాదా? శ్రీనివాసునిగా వచ్చినాను. మీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవును. ఆకాశరాజుదే జన్మమే ధన్యము, ధరణీ దేవిదే పుణ్యఫలము. నిక్కముగా నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. నీకు దైవ బలమున్నది, నరులడ్డు పడితే నీకేమి కాదు నీ మనువు. ఓయమ్మ, మారు మాట్లాడక మను ఒప్పుకోవే తల్లి.
ఏమిటే నీవనేది? ఎవరో దారిని పోయేవానికి ఇచ్చి పెళ్లి చేయమంటావా? గుడిసెకు గోపురానికి ముడి పెడతావా? చాలు చాలు, ఇక నువ్వు వెళ్ళు.
కల్లెర్ర చేసి కస్సు బుస్సన్న కాగల కార్యాలు కాకుండా పోవే తల్లి. నీ నలుసు కోరిక తప్పక నెరవేరుతాది. నీ బిడ్డ వరించేది దారిన పోయేవాడు కాదే తల్లి. దొరలకే దొరవాడు దొరకని వాడు, ముల్లోకాలకు నారాయణుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడి, ఇంకొక గడియ తదుపరి చుటకు యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటలాడెదరు. అరమరలేక సరియేయనుడి, అంతా శుభమే జరుగును మీకు. నా వాక్కు ఎప్పుడు తప్పదే తల్లి. ఈ వాక్కు నాది కాదే తల్లి, అంబ పలికిస్తుంది. మీ పెళ్ళైన తదుపరి మరలా వచ్చేదను. నాకు ఒక పట్టు చీర, ఒక పట్టు రవిక పెట్టించవే తల్లి. మీరు మీ రాజ్యం చల్లంగా ఉండాలే తల్లి. మీ చింతలన్నీ తీరిపోవునే తల్లి. నన్ను ఘనముగా పంపండే తల్లి. నేను పోయి వచ్చేదనే తల్లి. పద్మ, నేను శ్రీనివాసుని వచ్చాను.
మరి చూసారా, సోదమ్మి కాదండి ఇక్కడికి వచ్చింది శ్రీనివాసుని మారు వేషములో. మన పద్మావతికి అలవేలు మంగకి ఎంత చక్కగా చెప్తారు. ఓం నమో వెంకటేశాయ,
ఓం నమో వెంకటేశాయ అంటూ చెప్పి ఎరుకల స్వామి వచ్చిన దారిని వెళ్ళెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా,
మనసే పరవశముందు కదా,
మా మనసే పరవశముందు కదా.
ఓం నమో వెంకటేశాయ.